నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొంతమంది మాదక ద్రవ్యాలు సేవించడం వల్ల నేరాలకు పాల్పడుతూ ఉన్నారన్నమాట. తాజాగా మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు తన యొక్క అమ్మమ్మనైతే చంపివేయడం జరిగింది. ఆ కేసులో అతనికి శిక్ష పడిందనమాట. ఆ శిక్ష ఏంటనేది, అసలు ఏం జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని రుమైతియా ప్రాంతంలో తన అమ్మమ్మను హత్య చేసినందుకు ఒక కువైటీ పౌరుడికి కువైట్ క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధించింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే పబ్లిక్ ప్రాసిక్యూషన్ క్రిమినల్ కోర్టు వాదించిన ప్రకారం నేరాన్ని దారుణంగా అభివర్ణిస్తూ గరిష్ట శిక్ష విధించాలని డిమాండ్ చేసింది. నిందితుడు ఎనభై ఐదు సంవత్సరాల బాధితురాలిని మానవత్వం లేకుండా, ఆమె బలహీనత మరియు వయసును కూడా పట్టించుకోకుండా నిర్దాక్షిణ్యంగా హత్య చేశాడు. హవల్లి గవర్నరేట్లోని ఒక నివాసంలో జరిగిన నేరం గురించి నివేదిక అందిన తర్వాత పోలీసులు మరియు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు నిందితుడిని అరెస్టు చేసిందని చెప్పేసి గత సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ఈ నేరం జరిగినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అప్పుడు నిందితుడిని అదుపులోకి తీసుకుంటే అతడు మాదక ద్రవ్యాలు సేవిస్తూ ఉన్నాడని తెలిసింది. మాదక ద్రవ్యాల మత్తులోనే మనం చూసుకుంటే ఎనభై ఐదు సంవత్సరాల తన యొక్క అమ్మమ్మను అతి దారుణంగా అతనైతే చంపివేయడం జరిగిందనమాట. ఆ తర్వాత క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా క్రిమినల్ కోర్టు ఆ యొక్క కువైటీ పౌరుడికి మరణశిక్ష విధించింది. క్రిమినల్ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ అతడైతే అప్పీల్స్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. అప్పీల్స్ కోర్టు కూడా పూర్తిగా విచారించిన తర్వాత క్రిమినల్ కోర్టు ఇచ్చిన తీర్పునైతే సమర్థించడం జరిగింది. ఆ యొక్క కువైటీ పౌరుడికి మరణశిక్ష మాత్రమే సరైందని చెప్పేసి కువైట్లో మనం చూసుకుంటే ముసలి వాళ్ళు సరిగా లేలేరు. ఆ టైంలో మనం చూసుకుంటే ఎనభై ఐదు సంవత్సరాల వయసు అంటే కానీ శారీరకంగా కూడా బలంగా ఉండరన్నమాట. అటువంటి ఆమె పైన దాడి చేసి నిర్దాక్షిణ్యంగా కొట్టి చంపివేయడం జరిగిందనమాట. ఇది చాలా బాధాకరం. కువైట్లో ఇటీవల కాలంలో కుటుంబ సభ్యులనే మాదక ద్రవ్యాలకు బానిసై చంపుతూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.